నమస్కారం. ఈరోజు మనం పర్యాయపదాలు, నానార్థాలు, పొడుపుకథలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి సమాధానాలు విందాము. అహరహం అంటే అర్థము? ఆప్షన్స్: రాత్రి, పగలు, సాయంత్రం, ప్రతిదినం. జవాబు 4, ప్రతిదినం. అహరహం అంటే ప్రతిదినం అని అర్థం. ఒక పదానికి ఒకే అర్థం వచ్చే వివిధ పదాలను ఏమంటారు? నానా అర్థాలు, పర్యాయపదాలు, వ్యుత్పత్తి అర్థాలు, జాతీయాలు. జవాబు 2, పర్యాయపదాలు. ఒక పదానికి ఒకే అర్థం వచ్చే వివిధ పదాలను పర్యాయపదాలు అంటారు. భేకం, దుర్ధరం, మండూకం పర్యాయపదాలున్న పదం? మకరం, భ్రమరం, కప్ప, చేప. జవాబు 3, కప్ప. భేకం, దర్దురం, మండుకం అనే పర్యాయపదాలున్న పదం కప్ప. నిష, యామిని, రజని పర్యాయపదాలున్న పదం? రాత్రి, వెన్నెల, చీకటి, చంద్రుడు. జవాబు 1, రాత్రి. నిష, యామిని, రజని పర్యాయపదాలు రాత్రి. పద్మము గర్భముగా కలవాడు అనే వ్యుత్పత్తి ఉన్న పదము ఏమిటి? ఆప్షన్స్: బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, నారదుడు. జవాబు 1, బ్రహ్మ. పద్మము గర్భముగా కలవాడు అనే వ్యుత్పత్తి ఉన్న పదం బ్రహ్మ. అంబోధి పదానికి పర్యాయ పదము ఏది? ఆప్షన్స్: సముద్రము, కడలి, సాగరం, పైవన్నీ. జవాబు పైవన్నీ. అంబోధి పదానికి పర్యాయ పదాలు సముద్రం, కడలి, సాగరం. విద్యుత్పత్తి అంటే అర్థము? ఉద్వత్తి, ఆపద, గర్వం, ఉపవృత్తి, భిక్షాటనం. జవాబు 2, గర్వం. ఉద్వృత్తి అంటే గర్వం అని అర్థం. పుండరీకం పదానికి నానా అర్థం కానిది? పులి, తీయ మామిడి, ఆకాశం, తెల్ల తామర. జవాబు 3, ఆకాశం. పుండరీకం పదానికి నానా అర్థము కానిది ఆకాశం. నెత్తిమీద రాయి నోట్లో వేలు అనే పొడుపు కథ అర్థము? ఉంగరం, వడ్డానం, తాయెత్తు, అంత్రము. జవాబు ఉంగరం. నెత్తిమీద రాయి నోట్లో వేలు అనే పొడుపు కథకు అర్థం ఉంగరం. సిరియే భోగోలబ్ధికి జీవగర్ర ఈ వాక్యంలో జీవగర్ర అనే జాతీయానికి వివరణ జీవనాధారం, చేతికర్ర, కొరత, లెక్క చేయకపోవటం. జవాబు 1 జీవనాధారం. ఖగం పదానికి పర్యాయపదము ఏది? పక్షి, విహంగం, పులుగు, వన్నీ. జవాబు 4 పైవన్నీ. ఒక పదానికి అనేక అర్థాలు ఉంటే దాన్ని ఏమంటారు? పర్యాయపదాలు, నానా అర్థాలు, విత్తర్థాలు, నైఘంటికార్థాలు. జవాబు 2 నానా అర్థాలు. ఈప్సితం అంటే అర్థము జుగుప్స, అసహ్యం, కోరిక, భీభత్సం. జవాబు 3 కోరిక. ఈప్సితం అంటే కోరిక. తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్నది అనే అర్థాన్నిచ్చే పదం వంశపారంపర్యం, పెట్టింది పేరు, ఉట్టిపడుట, చూడముచ్చట. జవాబు 1 వంశపారంపర్యం. అంబోధి పదానికి అర్థము సరస్సు, కొలను, సముద్రం, చెరువు. జవాబు 3 సముద్రం. అంబోధి పదానికి అర్థము సముద్రము. కంఠీరవం పదానికి పర్యాయపదం కేసరి, మృగరాజు, సింహం, పైవన్నీ. జవాబు 4 పైవన్నీ. కేసరి, మృగరాజు, సింహం ఇవి కంఠీరం పదానికి పర్యాయపదాలు. సింహం, గుర్రం, ఆంజనేయులు అనే అర్థాలున్న పదం పుండరీకం, కేసరి, కరము, అశని. జవాబు 2 కేసరి. మరణం పొందనిది అనే వ్యుత్పత్తి ఉన్న పదము అనృతం, ఘృతం, అమృతం, అనఘం. జవాబు 3 అమృతం. యత్నం అనే పదానికి వికృతి యాగము, జతం, జగం, జంధ్యము. జవాబు 2 జతనం. శ్రీరామ గీటురాయి స్వస్తి వాచకం అనే మాటలు చిట్టి మాటలు, సామెతలు, జాతీయాలు, పెద్దల మాటలు. జవాబు 3 జాతీయాలు.
అనృతం పదానికి నానా అర్థాలు. అసత్యం, సేద్యం, వాణిజ్యం. జవాబు 4 పైవన్నీ. అనృతం పదానికి నానా అర్థాలు అసత్యం, సేద్యం, వాణిజ్యం. ఒక పదానికి సంబంధించిన పుట్టుక, నేపథ్యం, దాని అర్థం మొదలైన వాటిని తెలియజేసే పదాలు. పర్యాయపదాలు, వ్యుత్పత్తి అర్థాలు, నైఘంటిక అర్థాలు, నానా అర్థాలు. జవాబు 2 వ్యుత్పత్తి అర్థాలు. అజ్ఞానమని అంధకారాన్ని పోగొట్టేవాడు అనే వ్యుత్పత్తి ఉన్న పదం. సూర్యుడు, చంద్రుడు, గురువు, దేవుడు. జవాబు 3 గురువు. పున్నామ నరకం నుంచి తప్పించువాడు అనే వ్యుత్పత్తి ఉన్న పదం. కుమారుడు, పుత్రుడు, తనయుడు, ఆత్మజుడు. జవాబు 2 పుత్రుడు. చెవికి ఇంపును కలిగించు అనే అర్థంలో ఉన్న జాతీయము. చెవిలో జోరీగా, చిలుక పలుకులు, వీణుల విందు, తలలో నాలుక. జవాబు 3 వీణుల విందు. చెవికి ఇంపును కలిగించు అనే అర్థంలో ఉన్న జాతీయం వీణుల విందు. స్వభావం చేత ఐశ్వర్యం గలవాడు అనే వ్యుత్పత్తి ఉన్న పదం. ఇంద్రుడు, విష్ణువు, కుబేరుడు, ఈశ్వరుడు. జవాబు 4 ఈశ్వరుడు. స్వభావము చేత ఐశ్వర్యం కలవాడు అనే వ్యుత్పత్తి ఉన్న పదం ఈశ్వరుడు. అల్పాక్షరాలలో అనల్ప భావాన్ని, అనుభవాన్ని సందేశాత్మకంగా అందించేదాన్ని ఏమరు? జాతీయం, సామెత, పొడుపు కథ, తట్టుకథ. జవాబు 2 సామెత. అల్ప అక్షరాలలో అనల్ప భావాన్ని, అనుభవాన్ని సందేశాత్మకంగా అందించే దానిని సామెత అంటారు. ఉల్లి చేసే మేలు తల్లి అయినా చేయదు అనేది ఏ రకమైన సామెత? మనత్వ సామెత, హాస్యపు సామెత, వైద్యపు సామెత, ఆరోగ్య సామెత. జవాబు 3 వైద్యపు సామెత. తండ్రి గరగర తల్లి పీచు బిడ్డలు రత్నమాణిక్యాలు అనే పొడుపుకథకు విడుపు కొబ్బరికాయ, పనసపండు, దోసకాయ, బీరకాయ. జవాబు 2 పనసపండు. తండ్రి గరగర తల్లి పీచు బిడ్డలు రత్నమాణిక్యాలు అనే ఈ పొడుపు కథకు విడుపు పనసపండు. జాతర పదానికి ప్రకృతి. జాత్ర, యాతర, యాత్ర, జాతర. జవాబు 1 జాత్ర.
పుత్రుదానికి వికృతి తనయుడు, కొమరుడు, బొట్టె, బొట్టె. జవాబు 4. పుత్రుడు పదానికి వికృతి బొట్టె. మిత్రుడు పదానికి నానా అర్థాలు. సూర్యుడు, స్నేహితుడు, హితుడు, పైవన్నీ. జవాబు 2. మిత్రుడు పదానికి నానా అర్థాలు స్నేహితుడు. నిగూఢార్థ స్ఫోరకముగా అంతు చిక్కకుండా తికమకలు పెట్టేది. జాతీయం, సామెత, పొడుపు కథ, నానుడి. జవాబు పొడుపు కథ. బృంగారం అనే మాటకు వికృతి భారం, బంగారం, బొంగరం, బంగారం. జవాబు 4. బంగారం. బృంగారం అనే మాటకు వికృతి బంగారం. హరిత్తు నీ బొమ్మల చెంత ముగ్ధగతి నందున్. ఈ వాక్యంలో హరిత్తులు అనే పదానికి అర్థము పులులు, నాగళ్ళు, సింహాలు, పాములు. జవాబు 3. సింహాలు. ధూర్జటి అనే పదానికి అర్థము విఘ్నేశ్వరుడు, విష్ణువు, బ్రహ్మ, శివుడు. జవాబు 4. ధూర్జటి అనే పదానికి అర్థము శివుడు. గుణం పదానికి నానా అర్థాలు. వింటినారి, స్వభావం, దారం, పైవన్నీ. జవాబు 4. గుణం అనే పదానికి నానా అర్థాలు వింటినారి, స్వభావం, దారం. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసినా చప్పుడు కావు. ఏమిటవి? చూపులు, కిటికీ తలుపులు, కనురెప్పలు, పెదవులు. జవాబు 3. కనురెప్పలు. కుండలి పదానికి నానా అర్థాలు. పాము, నెమలి, వరుణుడు, పైవన్నీ. జవాబు 4. కుండలి పదానికి నానా అర్థాలు పాము, నెమలి, వరుణుడు. వల్మీకం అంటే అర్థము చెట్టు, ఊరు, పుట్ట, అడవి. జవాబు 3. పుట్ట. వల్మీకం అంటే పుట్ట అని అర్థము. జతపరచండి. పదం ఖలుడు, హాలికుడు, కులిశం, కూర్మం. అర్థము రైతు, నీచుడు, తాబేలు, వజ్రాయుధం. ఇప్పుడు ఆప్షన్స్ చూద్దాము. 1 ఏ. ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ చూడండి.
జవాబు 2. చూడండి, ఏ అనగా 2, ఖలుడు అనగా నీచుడు. బికి 1, హాలికుడు రైతు. సికి చూడండి, కులిశం అంటే వజ్రాయుధం. డికి 3, కూర్మం అంటే తాబేలు. ఇవి వీటి అర్థాలు. దాశరథి పదానికి వ్యుత్పత్తి: దశరథుని కుమారుడు, దశరథుని తమ్ముడు, దశరథుని పురోహితుడు, దశరథుని గురువు. జవాబు 1. దాశరథి అనే పదానికి వ్యుత్పత్తి దశరథుని కుమారుడు. సాధువుల హృదయాన శయనించి ఉండువాడు మంగళప్రదుడు అనే వ్యుత్పత్తి ఉన్న పదం. బ్రహ్మ, శివుడు, విష్ణువు, ఇంద్రుడు. జవాబు 2, ఇంద్రుడు. సారీ, శివుడు. పదాల అర్థం ఉన్నందున్నట్లు కాకుండా దాన్ని పరిశీలిస్తే జాతి వాడుకలో ఉన్న ప్రసిద్ధమైన భాషా విశేషం స్ఫురించడాన్ని ఏమంటారు? సామెత, జాతీయం, వ్యుత్పత్తి, పొడుపు కథ. జవాబు 2, జాతీయం. విశేష జ్ఞానం సంపాదించు అనే అర్థం వచ్చే జాతీయము. నల్లేరుపై బండి నడక, నాలుగాకులెక్కువ చదవటం, భగీరథ ప్రయత్నం, నోరు మెదల్చటం. జవాబు 2, నాలుగాకులు ఎక్కువ చదవటం. గరువము, జతనము అనే పదాలకు ప్రకృతి రూపాలు. గారవం ప్రయత్నం, గర్వం యత్నము, గార్వము ప్రయత్నము, గీము ప్రయత్నము. 2, గర్వము యత్నము. పారు అనే క్రియా రూపానికి నానా అర్థాలు. పాలు క్షీరము, ప్రవహించు పరుగెత్తు, కీర్తి యశస్సు, ప్రవహించు నాశనం. 2, పారు అనే క్రియారూపానికి నానా అర్థాలు. ప్రవహించు పరిగెత్తు. గురువు అనే పదానికి నానా అర్థాలు. తండ్రి పురోహితుడు ఉపాధ్యాయుడు, తండ్రి ఇంద్రుడు పురోహితుడు, బ్రహ్మ ఊర్జ ఇంద్రుడు, బ్రహ్మ యముడు సూర్యుడు. జవాబు 1, తండ్రి పురోహితుడు ఉపాధ్యాయుడు. ఇవి గురువు అనే పదానికి ఉన్న నానా అర్థాలు. గురువు చెప్పిన మాటలు పెడచెవిన పెట్టినందుకు రవి చెడిపోయాడు. ఈ వాక్యంలో పెడచెవిన పెట్టు అనే జాతీయానికి అర్థం విని ఆచరించటం, పూర్తిగా మునిగిపోవటం, చెప్పు చేతుల్లో నడవటం, పట్టించుకోకపోవటం. జవాబు 4, పట్టించుకోకపోవటం.
ఆదేశం, ఆన, ఉత్తరువు, నిర్దేశం అనే పర్యాయ పదాలున్న పదం. ఆకరం, ఆరోపం, అనుమతి, ఆజ్ఞ. జవాబు 4 ఆజ్ఞ. చిన్నతనములో మాట విననివాడు పెద్దయ్యాక అసలే వినడు అనే అర్థంలో ప్రసిద్ధమైన సామెత. హితం వినని మూర్ఖుడు చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు, ఉట్టికెగరలేనివాడు స్వర్గానికి ఎగిరినట్లు, మొక్కై వంగనిది మ్రానై వంగున. జవాబు 4 మొక్కై వంగనిది మ్రానై వంగున. దెబ్బతీసే అవకాశం కోసం ఎదురు చూడటం అనే అర్థం వచ్చే జాతీయము. కాలు గాలిన పిల్లి, కడలో నీరు కదలకుండుట, ఆటకట్టు చేయు, గోతికాడ నక్క. జవాబు 4 గోతికాడ నక్క. దెబ్బతీసే అవకాశం కోసం ఎదురు చూడటం అనే అర్థం వచ్చే జాతి. సామెతకు పర్యాయపదాలు నానుడి, జనశృతి, సుద్దు, సాటువ శాస్త్రం, పైవన్నీ. జవాబు 4 పైవన్నీ. ముద్ర అనే పదానికి నానా అర్థాలు. చంద్రుడు అచ్చువేయటం, గుర్తు నీరు, ఒక అలంకారం, రెల్లు పువ్వు, గుర్తు ఒక అలంకారం. జవాబు 4 గుర్తు ఒక అలంకారం అనేవి ముద్ర అనే పదానికి నానా అర్థాలు. పని లేక ఖాళీగా ఉన్నవాడు పని చేస్తున్న వాడిని చెడగొట్టినప్పుడు ఈ సామెతను ఉపయోగిస్తాం. కందకు లేని దురద కత్తికెందుకు? కూలికి వచ్చి పాలికి మాట్లాడినట్లు, కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్లు, కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెరిపినట్లు. నాలుగవది, పని లేక ఖాళీగా ఉన్నవాడు పని చేస్తున్న వాడిని చెడగొట్టినప్పుడు కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెరిపినట్లు అనే సామెతను ఉపయోగిస్తాం. పారావారం అనే పదానికి వ్యుత్పత్తి అర్థము ప్రజలను మేల్కొల్పునది, పనికిరాని పూర్వపు కథ, భూమిని ధరించున్నది, అంతులేని తీరము గలది. జవాబు 4 అంతులేని తీరము గలది పారావరం అనే పదానికి వ్యుత్పత్తి అర్థము. వారిజ గర్భుడు అనే పదానికి పర్యాయ పదాలు సూర్యుడు రవి, రవి బ్రహ్మ, బ్రహ్మ చతుర్ముఖుడు, రవి చతుర్ముఖుడు. జవాబు 3 బ్రహ్మ చతుర్ముఖుడు వారిజ గర్భుడు అను పదానికి పర్యాయపదాలు. వజ్రంబు శిరీష పుష్పంబుల నూహించు భేదింప. ఈ వాక్యములో శిరీష పుష్పమనగా మంకెన పువ్వు, మోదుగ పువ్వు, దిరిసెన పువ్వు, సంపెంగ పువ్వు. జవాబు 3 దిరిసెన పువ్వు.
ఆరంభములోనే ఆటంకము కలిగే సందర్భంలో ఉపయోగించే జాతీయం. పురిటిలోనే సంధి, ఆరంభ శూరత్వం, ఆదిలోనే హంసపాదు, ఆదిలోనే ఆటంకం. జవాబు 3. ఆదిలోనే హంసపాదు ఆరంభంలో ఆటంకం కలిగే సందర్భంలో ఉపయోగించే జాతీయం. ఇనుడు అనే మాటకు పర్యాయపదాలు: రవి చంద్రుడు, రవి ఇంద్రుడు, రవి భానుడు, భానుడు ఇంద్రుడు. జవాబు 3. రవి భానుడు ఇనుడు అనే మాటకు పర్యాయపదాలు.